యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. వీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్న కుటుంబం పాత ముప్పరు గ్రామము వాస్తవ్యులు రుంజుల నాగన్న గారు, మరియమ్మ గారు, కుమారులు, కోడళ్ళు, కుమార్తెలు, అల్లుళ్ళు, మనుములు, మనుమరాండ్రు సహకారాన్ని ఇస్తున్నారు. నాగన్న గారికి మరియమ్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నా. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులను ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్య ధ్యానం కొరకు ప్రార్థిస్తున్నాం. మీ కృపా సహాయం మాకివ్వండి. ప్రత్యేకంగా నాగన్న గారు, మరియమ్మ గారిని దీవించండి. వారి కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి. ఎపిసోడ్ సహకారము ఇచ్చుట ద్వారా వేలాది మంది వాక్యం వినే అవకాశం ఈ కుటుంబం కల్పించింది. ఈ కుటుంబం పక్షంగా మేలు చేయమని ప్రార్థిస్తున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే సమర్పిస్తున్నాం. నేటి వాక్యము మాకు దీవెనకరముగా అనుగ్రహించుమని యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్త నామంలో వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము 37వ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. యోబు గ్రంథము 32వ అధ్యాయం నుండి కూడాను ఎలీహు మాటలు మనం ధ్యానం చేస్తున్నాం. ఎలీహు మాటలు ఇప్పటికీ మనం 16 ప్రసంగాలు ధ్యానం చేశాం. ఎలీహు యొక్క మాటలు 16 ప్రసంగాలు ధ్యానం చేశాం. ఎలీహు మాటలలోని చివరి భాగం ఈ దినం మనం చదువుకుంటున్నాం. ఇందులో చాలా శ్రేష్టమైనటువంటి భావాలు ఉన్నాయి. దీనిలో దేవుని గూర్చిన, ఆయన వ్యక్తిత్వాన్ని గూర్చిన విషయాలు తేటగా బోధించబడ్డాయి. 16వ 17వ వచనం, దక్షిణపు గాలి వీచుట చేత ఉబ్బవేయునప్పుడు నీ వస్త్రములు ఎట్లు వెచ్చబడినది నీకు తెలియునా? దక్షిణపు గాలి వచ్చినప్పుడు అంటే ఒక్కబోత అనే పదం మీరు వినుంటారు. ఉబ్బ వేయినప్పుడు అనేది ఒక్కపోత, చెమటలు పట్టడం. కనుక అలాంటి పరిస్థితులప్పుడు వస్త్రాలు వేడవుతున్నాయంటే బాడీ టెంపరేచర్ చేంజ్ అవుతుంది, అందుకే చెమటలు పడతాయి. చాలామంది అంటారు బాగా ఉక్కబోస్తోందండి అంటే వాతావరణంలో వేడి ఏర్పడటం. దీనిని గూర్చి ఈ నీ వస్త్రాలు ఎందుకు వాతావరణాన్ని బట్టి నీ టెంపరేచర్ మారి నీ వస్త్రాలు వేడవుతాయి అనేది నీకు తెలుస్తుందా అని అడిగాడు. ఇప్పుడు సైన్స్, విజ్ఞానం పెరిగిపోయింది, విపరీతమైనటువంటి అడ్వాన్స్మెంట్ ఇప్పుడు వచ్చేసింది. కనుక మనం ఈ దినాన వీటిని గురించి చాలా తేలిగ్గా ఎంచుతాం. కానీ ఇది చెప్పబడింది ఎప్పుడు? క్రీస్తు పూర్వం 1800 సంవత్సరాలు, క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాలప్పుడు అబ్రహాము గారి ప్రారంభం, 1800 సంవత్సరాలు క్రీస్తు పూర్వం అప్పుడు యోబు గారి యొక్క చరిత్ర రాశారు. ఇవాళ మనం 21వ శతాబ్దంలో ఉన్నాం. కనుక 3800 సంవత్సరాల క్రితం వాతావరణాన్ని గూర్చి, బాడీ టెంపరేచర్ని గూర్చి మాట్లాడాడు అని అంటే ఎలీహు ఎట్లాంటి పరిశోధకుడై ఉండుంటాడు ఒకసారి ఆలోచించండి. మనం సాధారణంగా కూర్చొని ఆలోచించినా ఇలాంటి మాటలు మనం ఒక మోడర్న్ వర్డ్ మనం చెప్పటం మనకు చేత కాదేమో. అంత జ్ఞానం కలిగిన వాడు. పోత పోసిన అద్దమంత దట్టమగునట్లు ఆకాశమును ఆయన వ్యాపింపజేసినట్లు నీవు వ్యాపింప చేయగలవా? పోత పోసిన అద్దము. చూడండి, బైబిల్ గ్రంథంలో ఈ యొక్క పాత నిబంధన గ్రంథాలు ఏ రచనైనా తీసుకోండి, వీటి యొక్క ప్రారంభం మోషేతో 1450లో ప్రారంభమయ్యాయి. అంటే ఇప్పుడు 3500 సంవత్సరాల క్రితం. ఒకవేళ ఈ యొక్క మాటలు 300 సంవత్సరాల తర్వాత వ్రాయబడినట్లుగా భావించినా కూడా మనం అర్థం చేసుకుంటే ఇందులో అద్దము పోత పోసినట్లుగా, అంటే పోత పోసిన అద్దం, అద్దాల్లో మందాలు ఉంటాయి. మీరు కొన్ని షోరూమ్స్ చూడండి, పూర్తిగా గ్లాస్ ఫిట్టింగ్స్తో ఉంటాయి. ఏలూరు మారుతి షోరూమ్ ఉంది ఒట్లూరులో, దాని గ్లాస్ మీరు ఒకసారి చూడండి, చాలా మందంగా ఉంటుంది. 1 or 2 inches మందంగా ఉంటుంది. అంటే ఒత్తిడిని తట్టుకోవటం కోసం అంత మందాన్ని ఏర్పాటు చేస్తారు. అంటే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కదా. ఆకాశంలోకి మీరు ఎంత దూరం వెళ్ళి చూసినా కూడా నీలంగానే కనిపిస్తుంది. విమానాలు 40,000 అడుగులు ఎత్తు, 60,000 అడుగులు ఎత్తులో ఎగురుతున్నప్పుడు ఇంకా పైన ఆకాశం ఎంత ఉంది? అనంతం. కనుక దీన్ని వర్ణించడానికి నువ్వు చూస్తే కనిపిస్తోంది, కానీ దీని యొక్క మందం ఎంత? దాన్ని అద్దంతో పోల్చాడు, అంటే ట్రాన్స్పరెంట్గా కనబడుతోంది కదా అని అన్నాడు. అంటే పోతబోసిన అద్దం. ఈ టెక్నాలజీ ఇవాళ మనం మోడర్న్గా చూస్తున్నాం. 3800 సంవత్సరాల క్రితం ఈ మాట రాస్తున్నాడు. కాబట్టి ఆధునికీకరణ అనే పేరులో ఇప్పుడు మనం అనుభవిస్తున్న అనేకమైన విషయాలు వారి యొక్క కాలంలో కూడాను వారు ఇంత మోడర్న్గా వారు అనుభవించకపోయినప్పటికీ కూడాను ఆ అవేర్నెస్ మాత్రం మానవ జ్ఞానంలో ఆ విధంగా ఉన్నట్లుగా మనం తెలుసుకోగలుగుతున్నాం. మేము ఆయనతో ఏమి పలుకువలనో అది మాకు తెలుపుము, చీకటి కలిగినందున మాకేమీ తోచుకున్నది. నేను పలుకుదును అని ఎవడైనా ఆయనతో చెప్పదగునా? ఒకడు తాను నిర్మూలము కావాలని కోరునా? ఉన్నతమైన మేఘములలో ప్రకాశించు ఎండ ఇప్పుడు కనబడకపోయి ఉన్నను, గాలి మేఘములను పోగొట్టి దాని తేటగా కనపరచు. 20, 21 వచనాలు మనం చూస్తే, నేను పలుకుతాను అని ఎవడైనా ఆయనతో చెప్పదగునా, కోరదగునా? నేను నీతో మాట్లాడాలి అని ఎవరైనా ఆయనతో చెప్తారా? చూడండి, ఎప్పుడైనా మనం ఎవరితోనైనా క్లారిఫికేషన్ కావాలంటే మీతో మాట్లాడాలనుకుంటున్నామండి పలానా అంశం మీద అని చెబుతాం. సో దేవునితో ఎవరైనా ఈ విషయంలో నాకు క్లారిఫికేషన్ ఇస్తావా అని అడగగలిగిన సామర్థ్యం అసలు ఎవరికైనా ఉందా? ఉంటుందా? ఉండదు. కనుక మనుషులు దేవుని ప్రశ్నించదుగునా? మనుషులు దేవుణ్ణి ప్రశ్నించకూడదు, ప్రశ్నించ స్థాయి లేదు.
కనుక నీవిది ఏమిటి ఇట్టా ఉంది అని అడగటానికి మనం సరిపోయిన వారం కాదు. ఒకడు తాను నిర్మూలం కావాలనుకుని కోరుకుంటాడా? కోరుకోడు అని అర్థం. ఉన్నత మేఘాలు సూర్యుడిని కప్పేస్తాయి, దట్టమైన మేఘాలు సూర్యుడిని కప్పేస్తాయి. గాలి చేత మేఘాలు తొలగిపోతే మళ్ళీ సూర్యరశ్మి బయటకు వస్తుంది. ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశం పుడుతుంది. దేవుని భీకరమైన మహిమను, దేవుడు భీకరమైన మహిమను ధరించుకున్నాడు. సర్వశక్తుడగు దేవుడు ఆయన. చూడండి, ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశం పుట్టును అన్నాడు. ఉత్తర దిక్కు అనేది దేవుని యొక్క సింహాసనం దిక్కుగా భావిస్తారు. అక్కడ నుండి సువర్ణ ప్రకాశం పుడుతుంది అంటే దీన్ని మనం ఒక ప్రవచనాత్మకంగా తీసుకుంటే క్రీస్తు ప్రభువును కూడా దీనిలో పోల్చుకోవచ్చు, మనం ఇలా అర్థం చేసుకోవచ్చు. ఉత్తర దిక్కు నుండి సువర్ణ ప్రకాశం, సువర్ణ ప్రకాశం, సువర్ణం అనేది అట్మోస్ట్ లోహం కాబట్టి దేవునికి ఆపాదిస్తారు ఈ యొక్క సువర్ణం అనేదాన్ని. దేవునికి, దేవుని స్వభావానికి పోలిగ్గా చెప్పచ్చు. సువర్ణానికి ప్రకాశం అంటే radiance of God is nothing but Jesus Christ. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో చెప్తాడు ఆయన, ఆ దేవుని యొక్క తేజస్సు మూర్తిమంతం అంటాడు. కనుక దేవుణ్ణి వర్ణిస్తున్నప్పుడు బంగారంతో పోలుస్తారు. దైవత్వానికి పోలిక బంగారం. కనుక దైవత్వం యొక్క ప్రకాశం సూర్యుడు, సూర్య ప్రకాశం, సూర్యుని యొక్క వెలుగు. సూర్యుడు అక్కడే ఉన్నాడు, వెలుగు భూమి మీదకి వచ్చింది. సువర్ణం దేవుని యొక్క దైవత్వం యొక్క పోలిక, సువర్ణం యొక్క ప్రకాశం దేవుని యొక్క తేజస్సు భూమి మీదకి వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని ఉత్తర దిక్కున సువర్ణ ప్రకాశం అన్నప్పుడు దేవుని సింహాసనం నుండి భూమి మీదకు దిగి వచ్చిన ప్రభు యొక్క ప్రవచనంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. తర్వాత భీకరమైన మహిమను దేవుడు ధరించుకొని ఉన్నాడు అంటున్నాడు. భీకరమైనటువంటి మహిమ, ఈ పదం చూడండి ఎట్లా ఉందో. ఆయన మహిమ భీకరం అంటే చూడటం వల్ల భయం వేస్తుంది అంటాడు. అంటే ఆయన పరిశుద్ధత, ఆయన మహిమ, ఆయన ఆకార స్వరూపం చెప్పలేదు ఇక్కడ, ఆయన మహిమను గురించి మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క మహిమ మనం ఏదో ఒక మన చిన్న మెదడుకు తోచినంత ఎక్కువగా భావించుకుంటాం. అది ఆయన వాస్తవ మహిమ ఎదుట సరైనటువంటిది కాదు. అంత ఎందుకు, దేవుని మహిమను గురించి మనం భీకరమైందని మాట్లాడుకుంటున్నప్పుడు పౌలు రోమా సంఘానికి రాశాడు, మీరు పొందబోయేటువంటి మహిమ ఎదుట ఈనాటి శ్రమలు ఎన్నతగినవి కాదు అన్నాడు.
అంటే మనము పొందే మహిమ ఎదుటే ఈ లోకంలో ఉన్న ఏది కూడా లెక్కలోనికి రానప్పుడు మనల్ని సృష్టించిన మన దేవుని యొక్క భీకర మహిమ ఇంకెంత ఘనంగా ఉంటుందో అనేది ఊహకు కూడా అందదులేండి, ఊహించిన కానీ గ్రహించటం మంచిది. ఊహకు అందనిది అంత భీకరమైనది, అంత గొప్పది అని గ్రహించటం మంచిది. సర్వశక్తుడగు దేవుడు మహాత్మ్యము గలవాడు. మహాత్మ్యం అంటే మహాత్మ్యము, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రవచనం, ఆయన ఆశ్చర్యకరుడు అని రాశాడు. ఆయన మహాత్మ్యము గలవాడు, మహిమలు గలవాడు, మహాత్మ్యము గలవాడు, మహిమ కలిగినటువంటి వాడు. He can do wonders. ఆయన అద్భుతాలు చేస్తాడు. కనుక ఆ అద్భుతాలు దేవుడు మాత్రమే చేయగలిగినవై ఉంటాయి. ఆయన మహాత్మ్యం యొక్క గొప్పతనం ఎప్పుడు తెలుస్తుందంటే, అందరూ చేసేవి ఆయన చేస్తే ఉపయోగం ఏముంది, సాధారణమే. కానీ ఆయన చేసేవి ఎవరూ చేయలేనివి. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు వెళ్ళినప్పుడు అగ్నిగుండాన్ని చల్లార్చాడు ఆయన. అగ్ని అలాగే ఉంది, ఆ పవర్ అలాగే ఉంది, కానీ వీళ్ళు కాలిపోలేదు, వీళ్ళు అలాగే ఉన్నారు. విచిత్రం చూడండి, ఇక్కడ వారి తల వెంట్రుకలు తల వెంట్రుకలుగానే ఉన్నాయి, కాలలేదు. వారి వస్త్రాలు కాలలేదు. వాళ్ళని విసిరేసిన వాళ్ళు కాలిపోయారు. అర్థమవుతుందా? చాలా బలాఢ్యులు వారిని తాళ్లతో పట్టుకుని విసిరారు. ఆ విసిరిన వారు అగ్ని కీలలకు కాలిపోయారు. కానీ విసరబడిన వారు కాలలేదు, అగ్ని చల్లార్చబడలేదు, మనుషులు మనుషులుగానే ఉన్నారు, కానీ వారు కాలిపోలేదు. ఇది మహాత్యము అంటే. కనుక దీన్ని మహాత్యం అని చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభువారు నీటిని ద్రాక్షరసంగా మార్చారు. అది చాలా ఓల్డ్ వైన్ కంటే కూడా చాలా మంచి ద్రాక్షరసంగా క్షణంలో మారింది. ఇది మహాత్యం అంటే. ఎందుకంటే ఒక పెండ్లి కుమారుని యొక్క తండ్రి అతని వివాహం కొరకు ఏర్పాటు చేసేటువంటి ద్రాక్షరసం ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఒక పాత్ర తెరిచి ఆ భూమిలో ఒక పాత్ర వేసి అందులో తోలుతిత్తుల్లో ద్రాక్షరసం ప్యాక్ చేసి అందులో పెట్టేస్తాడు. అది 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు భూమిలో ఉండిపోతుంది. ఆ తర్వాత దాన్ని తీసి అతని వివాహంలో వడ్డిస్తారు. కనుక అది ఒక్క క్షణంలో అంతకంటే రుచి కలిగింది వచ్చిందంటే అది మహత్యం కదా.
అంత ఇమీడియట్గా ఎక్కడి నుంచి తేగలుగుతాం ద్రాక్షారసం అనేది అక్కడ సమస్య. కనుక నీటిని ద్రాక్షారసంగా మార్చి 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు భూమిలో పాత్ర వేయబడినటువంటి ద్రాక్షారసం కంటే కూడా రుచికరదిగా చేయగలిగాడు. వారందరి కనుల ఎదుటి జరిగింది. కనుక ఇది మహత్యం అంటే. కాబట్టి ఈ దినాల్లో చాలామంది మాకు మహత్తులు ఉన్నాయి అని చెప్పుకుంటూ చలామణి అవుతున్నారు. అవి ఏమిటి అంటే ఏదో రుజువుల కోసం బూడిద తీయటము, ఓ చిన్న రాయి తీయటము, గాల్లో ఇట్లా చేయి కదిపి ఏదో తీయటము. విజ్ఞాన సమితి వాళ్ళు ఇలాంటి మహత్తులన్నీ కూడా ఏ కనికట్లు ఏ మాంత్రిక విద్యలు కాదు, కేవలం టెక్నిక్ అనేది చాలా వరకు రుజువు చేశారు. కనుక దేవుడు చేయగలిగేవి మనిషి చేతుల్లో లేవు, దేవుడు చేస్తాడు. కనుక అలాంటి మహత్తు ఆయనకే ఉన్నది. ఆయన దగ్గర మహత్తు ఉన్నది. అది మనకెట్లా తెలుస్తుంది? ఆయన ప్రత్యక్షతను బట్టే తెలుస్తుంది. ఆయన ప్రత్యక్షత ఇశ్రాయేలు జనాంగానికి ఇవ్వబడినప్పుడు చాలా గంభీరమైన ప్రత్యక్షత, ప్రత్యక్ష గుడారంలో దాచబడినటువంటిదిగా ఉంది అది. ఆ మందసం పెట్టి ఎవరు తాకినా అన్యులు చచ్చిపోయేవాళ్ళు. అది మహత్తు. సీనాయి పర్వతం మీదకి ఆయన దిగొచ్చినప్పుడు నిర్గమకాండ 19వ అధ్యాయంలో కొండ అంచు ముట్టినోడు చచ్చిపోతాడని చెప్పాడు. అది మహత్తు. కాబట్టి మనం ఆయన మాత్రమే చేయగలిగిన కార్యాలు ఆయనకి ఆపాదించాల్సినవి ఉన్నాయి. నేను ఎప్పుడు ప్రార్థన చేస్తాను, ప్రభు నా జీవితంలో నా సెల్ఫ్ ప్లానింగ్ కానీ ఇతర ప్లానింగ్స్ ఏమైనా ఉంటే అవి రద్దు చేసేయి, అవి వద్దు. మన మానవ మనసుకి కొన్ని అనిపిస్తుంటాయి, అవే వాస్తవాలు, అవే సత్యాలు, అలాగే జరిగిపోవాలి, అలాగే జరిగిపోతుంది అనే భావనకు వచ్చేస్తుంటాం. అది ఉన్మాదం అవుతుంది కానీ భక్తి కాదు, వివేకం కాదు, అది విచక్షణారహితమైనది కాదు, అది విచక్షణారహితంగా ఉంటుంది. చాలా సందర్భాల్లో మనం అలా పక్కదారి పడుతూ ఉంటాం. కనుక దేవునికి మనల్ని సమర్పించుకున్నప్పుడు ఏది మనకు సంభవిస్తూ వెళుతూ ఉన్నా అది దేవుని యొక్క మహత్తులో భాగంగా మనం తీసుకుంటే గొప్ప కార్యాలు చూడగలుగుతాం. సింహాల గుహలో దానియేలును విసిరినప్పుడు దానియేలు ఆ సింహాల గుహ మధ్యలో రాత్రంతా గడిపాడు. నేను చాలా గృహాలను దర్శించడానికి వెళ్ళిన సందర్భంలో అడిగే మొదటి మాట, మీ ఇంట్లో ఏదైనా కుక్క ఉందా అండి అని అడుగుతాను. భయం నాకు, అది కరుస్తుందేమో అని. ఒక గ్రామ సింహం కుక్కకే నేను భయపడితే కొన్ని వందల సింహాలున్న గుహలో వేయబడటానికి దానియేలు గారు ఎంత ధైర్యంతో వెళ్ళాడా అనిపిస్తుంది. అందుకే రాశాడు అందులో, తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారని. కనుక విశ్వాసం అంటే దేవుని యందలి విశ్వాసం చేత ఆయన మహత్తును అనుభవించగలిగిన వారం అవుతాం. దానిని మనం తెలుసుకోగలిగిన వారు అవుతాం. దాన్ని రుచి చూడగలిగిన వారు అవుతాం. మన స్వీయ అనుభవంలో దాన్ని చూస్తాం. కనుక ఇశ్రాయేలీలను 40 సంవత్సరాలు పోషించాడు అని అంటే మన్నాను ఆకాశం నుండి పంపించాడు. 20 లక్షల మంది జనాభా. ఇవాళ మనం ఎక్కడైనా వరద ప్రాంతాల్లో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆహార పొట్లాలు హెలికాప్టర్ల ద్వారా వేస్తారు. దాన్ని సిద్ధపరిస్తే కొంతమందికి అందుద్ది, కొందరికి అందదు, అందినోడికే అందుద్ది, అందనోడికి అందదు. కొందరు బలవంతులు లాక్కొని తింటారు. ఈ మధ్యన నేను విశాఖపట్నం వెళ్తుంటే ట్రాఫిక్ ఒక 20 కిలోమీటర్లు ఆగిపోయింది. వర్షం వాగు హైవే మీద నుంచి వెళ్ళిపోతూ మేము కారు ఆపగానే ఒక వ్యక్తి అరటిపళ్ళు గలలు తీసుకుని తిరుగుతున్నాడు. మనిషికి 2 చొప్పున ఇస్తూ వెళుతున్నాడు. ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఇచ్చారు. ఇంకొకరు ఉప్మా ప్యాకెట్ ఫ్రీగా సప్లై చేస్తున్నారు. ఇంకొకరు పులిహోర ప్యాకెట్లు సప్లై చేస్తున్నారు. అంటే నీరసం వచ్చి పడిపోకుండా ప్రయాణికులు. మనుషుల డిస్ట్రిబ్యూషన్ అంతా ఒక గంట ఒకసారికి ఇస్తారు, లేదంటే 2 సార్లకి ఇస్తారు. ఇక సరిపడా ఎనర్జీ ఇచ్చే ఫుడ్ ప్రొవైడ్ చేయగలరా? చేయలేము. 40 సంవత్సరాలు 20 లక్షల మందికి పరలోకం నుండి పైనుండి మన్నాను పంపించాడు. ఆ మన్నా తిని వాళ్ళు బతికారు. చూడండి ఎంత ఆశ్చర్యం. అది మహత్ అంటే. కనుక మనుషులు ఎవరు చేయలేడు. ఆయన చేసే కార్యం మనుషులు చేయలేరు. అందుకని అన్కంపారబుల్, అసలు పోలికే లేదు సోదరుడా సోదరి. అలాంటి మహత్తు గల దేవునితో ఈ రోజున మనుషులు పోల్చేస్తున్నాం మనం. మనుషులకు దేవుని స్థానాన్ని ఇచ్చేసి పాపం చేస్తున్నాం. జాగ్రత్త పడదాం. ఆయన మనకు అగోచరుడు, న్యాయమును నీతిని ఆయన ఏమాత్రం చెరపడు. ఇది చాలా గంభీరమైనటువంటి మాట సోదరుడా సోదరి. ఆయన మనకు అగోచరుడు. వండర్ఫుల్. అగోచరుడు అంటే కనపడ్డు. దేవుణ్ణి ఎవడు ఎన్నడు ఎప్పుడు చూచి ఉండలేదు. చూచాడు అని అంటే అర్థం అవగాహనలో. భౌతిక నేత్రం దేవుణ్ణి చూడలేదు. రక్తమాంసాలు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవు. ఫిజికల్ హ్యూమన్ సైట్కి దేవుడు కనపడేవాడు కాడు. ఇది బేసిక్ అండి. దేవుడు నేను కల్లో చూశాను, నీ భావన బట్టిన రూపం. కొందరు చెప్తున్నారు ఏమంటే వెలుగు నడుచుకుంటావు. వెలుగు అంటే నడిచిందని ఎలా చెప్తావు? అదే మరి అంటే మనం భాష కోసం వినియోగించడానికి చెబుతాం. వెలుగు కదులుతూ వచ్చింది, నడుస్తూ వచ్చింది అంటాం. నడుస్తూ వచ్చిందంటే కాళ్ళు ఉన్నాయని కాదు, మూవింగ్ అని అర్థం.
కాబట్టి మనం వాక్యాన్ని చూస్తున్నప్పుడు అగోచరుడు ఆయన. ఆయన ఈ ఆకారంలో ఉన్నాడని కానీ, ఇలా నాకు ఇలా కనపడ్డాడని కానీ చెప్పటం సాధ్యం కాదు. అందుకే ఆజ్ఞల్లో, ప్రథమ ఆజ్ఞల్లోనే నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అన్నప్పుడు ఏ రూపాన్ని మీరు నన్ను చేయకూడదని చెప్పాడు. కనుక దేవుడు ఈ ఫామ్లో ఉంటాడు అని చెప్పడానికి ఎవడికి సాహసం లేదు. ఎందుకంటే ఆయన యందు ఈ లోకం చెల్లిస్తుంది కానీ ఈ లోకంలో ఆయన చెల్లించడం లేదు. కనుక ఆయన యొక్క స్వభావం, ఆయన యొక్క మనస్సు, ఆయన వ్యక్తిత్వం, ఆయన స్వరూపం, స్వభావాన్ని బట్టే తప్ప అగ్నితో పోల్చాడు, వెలుగుతో పోల్చాడు. కనుక అగ్ని ఇలా ఉంటుంది అంటే బ్రైట్నెస్ అని చెబుతాం. ఇంక దానికి ఏం వర్ణించగలుగుతాం మనం? అగ్ని కీలలు భౌతిక నేత్రానికి కనపడతాయి. కనుక ఈ గాడ్ అనేటువంటి ఆ పర్సన్ మనం నాకు కనపడ్డాడని చెప్పకూడదు. దేవుడు నాతో మాట్లాడాడు అని అన్నావంటే that must be through the scripture only. వాక్యం ద్వారా మాత్రమే తప్ప నేను పడుకున్నాను రాత్రి దేవుడు వచ్చి కల్లో కూర్చుని ఇద్దరం కబుర్లు చెప్పుకున్నా అంటే అవి నీ ఉట్టి గాలి కబుర్లే. దేవుని వాక్యం నీకు గ్రాహ్యమైందే, అది పరిశుద్ధాత్మ కార్యం, అది దేవుడు మాట్లాడటం అంటే. కనుక దేవుడు నీ అనుదిన జీవితంలో దాన్ని ఎట్లా అప్లై చేసుకోవాలో పరిశుద్ధాత్మను ద్వారా అనుగ్రహిస్తాడు. అది పర్సనల్ రిలేషన్షిప్ అండ్ ఫెలోషిప్ ద్వారా అది ఇంప్రూవ్ అవుతుంది. అందుకే ఒక వ్యక్తి దేవునితో సహవాసం సంబంధం కలిగిన వాడు ప్రత్యేకంగా ప్రభావంగా జీవించగలుగుతాడు. అంటే guidance of the Holy Spirit దొరుకుతుంది. అంతేగాని దేవుడు కనపడ్డాడు మన దగ్గర వచ్చి కూర్చున్నాడు అని కాదు. వెంటనే మీరు నన్ను అడుగుతారు, ఆదికాండం 18వ అధ్యాయంలో అబ్రహామునకు కనపడ్డాడని రాసింది కదా. భౌతిక ప్రత్యక్షతలు 44 ప్రత్యక్షతలు పాత నిబంధనలో దేవుడు అనుగ్రహించినవి ఉన్నాయి. ఇప్పుడు ఆ స్థితి లేదు, ఎందుకంటే కుమారుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షపరచబడ్డాడు. ఇక నువ్వు నేను కొత్తగా వెళ్ళి ప్రత్యక్షం కమ్మని అడిగేది ఏమీ లేదు. ఆయన ఆల్రెడీ ప్రత్యక్షపరచబడ్డాడు. ప్రత్యక్షపరచబడిన వాడుగా ఆయన వాక్యాన్ని ఇచ్చారు. ఆ వాక్యమే మనకు ఆధారం. కనుక వెలుచూపు చేత కాక విశ్వాసం చేత నడిచే వారంగా ఉండాలి. వాక్యం మీద ఆధారమే తప్ప మానవ దృష్టితో కాదు మనం చూడాల్సింది దైవ కార్యాలని. తరువాత న్యాయమును నీతిని ఆయన ఏమాత్రమును చెరుపడు. ఇది మీకు తెలియాలి. న్యాయము నీతి ఈ రెండు కూడా డిస్టర్బ్ చేయటానికి దేవుడు ఒప్పుకోడు. చెరుపుడు అంటే he cannot allow. ఆయన అలౌ చేయడు. అన్యాయం జరగటాన్ని, అక్రమం జరగటాన్ని, అవినీతిని ఆయన ఎప్పుడు ఎంటర్టైన్ చేయడు. కనుక ఎవడైనా పాపంలో ఉంటూ దేవుడు నాకు సహాయం చేశాడంటే ఒకసారి ఆలోచించు. లంచం ఇచ్చి రైల్లో సీటు కొనుక్కొని దేవుడు ఇచ్చాడంటే, లంచం ఇచ్చి ఇంటి అప్రూవల్ తీసుకొని దేవుడు ఇచ్చాడంటే, లంచం ఇచ్చి పాస్పోర్టుకు ప్రయత్నం చేసుకుని మేము ఇది చేసామనంటే, చూడండి ఒక్కొక్కటి మీరు తీసుకోండి. కనుక అక్రమంగా సంపాదించి ఇది దేవుడు నాకు ఇచ్చిన ఆస్తి అంటే, కాబట్టి దేవుడు నీతి న్యాయాలను చెరిపేవాడు కాడు. ఎవరైనా మీకు అలా చెప్తే నవ్వుకోండి, ఇది దేవుడిచ్చింది కాదు బ్రదర్, ఇది మీరు అక్రమంగా సంపాదించారు, దీనికి జవాబు చెప్పాలి మీరు, ఇది మిమ్మల్ని విడిచెళ్తుంది, దీన్ని మీరు విడిచెళ్ళిపోతారు, కనుక నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు సహోదరుని అని తేల్చి చెప్పండి అలాంటి వ్యక్తులకి. దేవుడు మమ్మల్ని చూడండి ఎంత ఆశీర్వదించాడో, మేమెంత అభివృద్ధి చెందామో అంటూ అక్రమం మీద, అవినీతి మీద వృద్ధి చెంది భౌతికంగా కనిపించేవారు తీర్పుకు గురవుతారు. ఆయన నీతి న్యాయాలు చెరిపేవాడు కాడు. అందువలన నరులు ఆయన యందు భయభక్తులు కలిగి ఉందురు. నేను చాలాసార్లు భయం తెచ్చుకోవటానికి కారణం దేవుని కార్యాలు నా జీవితంలో జరగటం చూసినప్పుడు, ఆయన యొక్క రెస్పాన్స్ చూసినప్పుడు భయం వేస్తుంది. యేసే పరిష్కారం వైపు చూస్తేనే నాకు భయం వేస్తుంది. ఎందుకంటే దీని ఆర్థిక వ్యవస్థ ఆయన ఎలా తీరుస్తున్నాడో చూస్తున్నప్పుడు భయం కలుగుతుంది. మా శాంతం వచ్చేటప్పటికి అన్ని అవసరాలు తీర్చేస్తాడు. ఎన్ని అద్భుతాలు, ఒకటి కాదు రెండు కాదు, వివరించడానికి వీలు కానన్ని అద్భుతాలు. కనుక ఆయన కార్యాలు వేరు, ఆయన ఉద్దేశాలు బలమైనవి. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. తాము జ్ఞానులము అనుకున్న వారిని ఆయన ఏమాత్రము లక్ష్య పెట్టడు. నేను జ్ఞానిని అని ఎవడు అనుకుంటే వాడిని దేవుడు తోసేస్తాడు. నా అంతటా వాడు లేడు అని గర్వము, అతిశయము ఎవరి యందుంటుందో వారికి దేవుడు ఆశీర్వదించేవాడు కాదు, వారిని దేవుడు ఇష్టపడేవాడు కాదు. గర్విష్ఠులకు ఆయన పనిష్మెంట్ ఇస్తాడు. ఈ రాత్రి వాక్యాన్ని ఇక్కడ నేను నిలుపుదల చేస్తున్నాను. నాకైతే ఇంకా చెప్పాలనుంది. ఈ అధ్యాయంలోని విషయాలే ఎంత వర్ణించినా సరిపోయేది కాదు, అంత గొప్ప అధ్యాయాలు ఇవి. ఇక 38వ అధ్యాయం నుండి దేవుని మాటలు రేపటి వాక్య ధ్యానం నుండి మనం ప్రారంభించుకుందాం. 42వ అధ్యాయం వరకు కూడా దేవుని మాటలు ఉన్నాయి. ఇవి ధ్యానించడానికి కొంచెం ఎక్కువ సమయమే తీసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించండి. ఈ రాత్రికాలపు వాక్యానికి ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం పాత ముప్పరు గ్రామ వాస్తవ్యులు రుంజుల నాగన్న మరియమ్మ గారు, వారి కుమారులు, కోడళ్ళు, కుమార్తెలు, అల్లుళ్ళు, మనుమలు, మనుమరాండ్రు సహకారాన్ని ఇస్తున్నారు. దేవుడు నాగన్న గారి కుటుంబాన్ని, మరియమ్మ గారిని దీవించాలని ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. నాగన్న గారు, మరియమ్మ గారిని, కుటుంబాన్ని దీవించండి. ఈ రాత్రి నూతన ఎపిసోడ్ సహకారులను పంపండి ప్రభు. అలాగే మా కార్యాలయంలో అవసరాలున్నాయి, మీకు తెలుసున్నాయినా అన్నీ తీర్చివేయండి ప్రభు, సహాయం చేయండి. ఆర్థికంగా ఉన్నటువంటి నాయన రుణభారాలు ఉన్న వాటిని తొలగించండి. ప్రత్యేకంగా మీ చేతులకు పరిష్కారాన్ని అప్పగిస్తున్నా, మా ప్రేక్షకులను అప్పగిస్తున్నా, దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.